హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా నమస్తేనండి. మనకు అతి త్వరలో అంటే ఏప్రిల్ నెలాఖరు లేదా మే మొదటి రెండో వారంలో ఈ యొక్క హైకోర్టు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఈ విషయం అభ్యర్థులకు ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆల్రెడీ నేను ముందుగానే అలర్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, ప్రతిదీ కూడా మీకు ముందుగానే అలర్ట్ చేస్తూ మీ యొక్క ప్రిపరేషన్లో ముందుకు తీసుకెళ్ళడానికి నేను కొంతైనా కృషి చేస్తున్నాను మన ఛానల్ ద్వారా అని నాకైతే చాలా సంతోషంగా ఉంది. అది నిజమైతేనేమో మనస్ఫూర్తిగా ఒక లైక్ కొట్టండి చాలు. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూసినట్లయితే ఈ వీడియోలో Office Subordinate, ఇంతకుముందు నేను Office Subordinate ఆ యొక్క selection process, complete selection process అనేది ఎగ్జామ్ ప్యాటర్న్, నెగిటివ్ మార్కింగ్ ఉంటుందా ఉండదా, అర్హత ఏంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఆ వీడియో చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? ఈ వీడియోలో Office Subordinate లాస్ట్ టైం యొక్క Cutoff ఏ విధంగా ఉంది, ఏ జిల్లాలో జిల్లా వైజ్గా వేకెన్సీ ఉంటాయి కాబట్టి యొక్క ఏ జిల్లాలో యొక్క Cutoff ఎంత అనేది ఉంది అనేది క్లియర్గా మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాము. ఓకేనా? అనంతపురం జిల్లా నుండి చూసినట్లయితే అంటే ఇక్కడ మెయిన్గా పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, Office Subordinate అత్యధికంగా వేకెన్సీ అయితే ఉండడం జరిగింది లాస్ట్ హైకోర్టు నోటిఫికేషన్లో. ఏ యొక్క నోటిఫికేషన్ మరలా రాబోయే నోటిఫికేషన్లో కూడా ఈ ఉద్యోగాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అన్ని కట్ ఆఫ్ నేను ఇక్కడ చూపించడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. డిస్ప్లే మీద మీకు కనిపిస్తుంది కదా, స్క్రీన్ షాట్ని తీసుకోండి, లేదా మీకు మీరే ఆ యొక్క ఏపీ హైకోర్టు యొక్క వెబ్సైట్ కానీ ఓపెన్ చేసినట్లయితే మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అనంతపురం జిల్లా ఒకసారి చూసినట్లయితే కట్ ఆఫ్ అనేది టాప్ స్కోర్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ చేశాడండి అభ్యర్థి, ఫిఫ్టీ ఎయిట్ టాప్ స్కోర్ చేశాడు. ఓకేనా? మరి ఓసీ అభ్యర్థుల యొక్క దీనికి సంబంధించి ఫిమేల్ Cutoff ఏ విధంగా ఉందంటే చూసినట్లయితే ఫిమేల్ యొక్క ఓసీ అభ్యర్థుల యొక్క ఫిమేల్ Cutoff ఎంత ఉందంటే forty six point six forty nine, అంటే ఏదేమైనా ఫార్టీ సిక్స్ మార్క్స్ అయితే ఉండడం జరిగింది. అదే పురుష అభ్యర్థుల యొక్క Cutoff ఎంత ఉందంటే ఫార్టీ ఎయిట్ అయితే ఉండడం జరిగింది. అంటే ఓపెన్ కేటగిరీ ఓసీ అభ్యర్థులకు అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది, ఎక్కువగా అంటే ఫిఫ్టీకి మైనస్ ఉంటుంది కానీ ఫిఫ్టీ దాటదండి. ఓకేనా? ఇక్కడ అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మనకు లోకోమోటార్ డిజేబిలిటీ పర్సన్స్కి అయితే ఒక పోస్ట్ ఉంది, అది వచ్చేసి చూసినట్లయితే మనకు ఫార్టీ సిక్స్ అయితే Cutoff ఉంది. ఇది అనంతపురం జిల్లాకు సంబంధించి. బ్లైండ్నెస్ are లో విజన్ అంటే ఒక ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది, ఫార్టీ ఫైవ్ ఉంది. చెప్పాను కదా ఫిఫ్టీ కిందనే ఉంటుంది కదా, ఫిఫ్టీ ప్లస్ ఉండదు. ఓకే, ఇక్కడ చూసినట్లయితే హీరింగ్ ఇంపైర్డ్ అభ్యర్థులు ఒక పోస్ట్ ఉంది, థర్టీ మార్క్స్ థర్టీ ఇక్కడ Cutoff అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు చూసినట్లయితే టాప్ స్కోర్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఉంది, Cutoff అయితే ఫార్టీ టూగా ఉండడం జరిగింది. ఫిమేల్కి అయితే ఫార్టీ వన్, ఫిమేల్ అభ్యర్థులకి అయితే థర్టీ ఎయిట్ అండి. ఓకేనా? మేల్ అభ్యర్థులకేమో థర్టీ ఎయిట్, ఫిమేల్ థర్టీ ఎయిట్ ఉందండి. అంటే ఏదేమైనా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ఆ విధంగా ఉంది. అదే బీసీఏ కేటగిరీ చూసినట్లయితే ఈ యొక్క మేల్ అభ్యర్థులు Cutoff చూసినట్లయితే ఇక్కడ ఫార్టీ ఫైవ్ ఉంది, ఫిమేల్కి అయితేనేమో ఫార్టీ ఫైవ్ సేమ్ యాజ్ టీస్గా ఉందండి. ఏదేమైనా కానీ ఫిఫ్టీ బిలోనే ఉండడం జరిగింది. బీసీబీ అభ్యర్థులు కూడా సేమ్ అదే విధంగా. ఓకేనా? Cut off female cut off forty three ఉంది, male cut off forty three. B C C చూసినట్లయితే థర్టీ టూ ఉందండి. బీసీడీ చూసినట్లయితే Cutoff వచ్చేసి male cut off forty two ఉంది, ఫిమేల్ అయితే ఫార్టీ వన్ ఉందండి. బీసీఈ చూసినట్లయితే థర్టీ ఫోర్ ఏమో మే ఫిమేల్కి ఉంది, ఫార్టీ ఫోర్ ఏమో మేల్కి అయితే ఉండడం జరిగింది. ఎస్సీ అభ్యర్థులకైతే యొక్క మేల్ Cutoff అయితేనేమో ఫార్టీ టూ ఉంది, ఫిమేల్ Cutoff సేమ్ అదే విధంగా ఉందండి అనంతపురం జిల్లాకు సంబంధించింది. ఎస్టీ Cutoff అయితే ఈ యొక్క మేల్ అభ్యర్థులకైతే ఫార్టీ సిక్స్ ఉంది, ఫిమేల్కి అయితే ఫార్టీ ఫైవ్ అయితే ఉండడం జరిగింది. ఇది వచ్చేసి చిత్తూరు జిల్లాకు సంబంధించండి. చిత్తూరు జిల్లాలో top score sixty four point five బాగానే వచ్చిందండి స్కోరు Office Subordinate. కానీ Cutoff చూసుకోవాలి మనం, టాప్ స్కోర్ చూసుకోకూడదు. మనం Cutoff చూసుకున్నప్పుడే ఆ యొక్క Cutoff యొక్క నోటికి యొక్క జాబ్కి సంబంధించి రేంజ్ ఏ రేంజ్లో స్కోర్ చేయాలని తెలుస్తుంది, అంతేగాని టాప్ స్కోర్తో మనకు సంబంధం లేదు. Cutoff అనేది మనకి ఇంపార్టెంట్. ఓకేనా? ఓసీ అభ్యర్థుల యొక్క Cutoff కానీ మెయిన్గా ఈ యొక్క పురుష అభ్యర్థుల కట్ ఆఫ్ చూసినట్లయితే, ఓకేనా, పురుష అభ్యర్థుల కట్ ఆఫ్ చూసినట్లయితే ఫార్టీ ఫైవ్గా ఉండడం జరిగింది. ఫీమేల్ అయితే ఫార్టీ ఫైవ్ అయితే సేమ్ యాజ్ it అదే విధంగా ఉండడం జరిగిందండి. ఈ విధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థులకైతే మేల్ కట్ ఆఫ్ ఫార్టీ ఉంది. అదేవిధంగా మరి ఒక ఫీమేల్ కట్ ఆఫ్ అయితే థర్టీ టూ ఉండడం జరిగిందండి. బీసీఏ అభ్యర్థులు చూసినట్లయితే మనకు మేల్ కట్ ఆఫ్ వచ్చేసి మనకు ఫార్టీ త్రీ ఉంది, ఫీమేల్కి అయితే ఫార్టీ వన్ అయితే ఉండడం జరిగిందండి. ఇక్కడ క్లియర్గా కింద చూసుకోవాలి. బీసీబీ చూసినట్లయితే, ఓకేనా, బీసీబీ చూసినట్లయితే ఈ యొక్క female cut off thirty seven ఉంది, male cut off forty one అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా ఫీమేల్ కట్ ఆఫ్, ఇది male cut off forty one అయితే ఉండడం జరిగిందండి. బీసీసీ చూసినట్లయితే థర్టీ ఉంది, బీసీడీ ఫార్టీ త్రీ ఉండడం జరిగిందండి. అదేవిధంగా ఫీమేల్ అయితే థర్టీ ఎయిట్, ఫీమేల్ అయితే ఫార్టీ అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా, ఈ విధంగా ఈ యొక్క జిల్లాకు సంబంధించి కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉండడం జరిగింది మిత్రులారా. మరి ఈస్ట్ గోదావరి జిల్లా చూస్తే top score sixty two point seven one వచ్చేసిందండి. కానీ మన స్కోర్ కావాల్సిన స్కోర్ ఎంత అండి? Forty five, forty four, forty three ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ యొక్క ఈస్ట్ గోదావరి జిల్లాలో ఒక మేల్ కట్ ఆఫ్ ఎంత ఉందంటే చూసినట్లయితే మేల్ కట్ ఆఫ్ మనకి ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఫీమేల్ కట్ ఆఫ్ చూసినట్లయితేనేమో ఫార్టీ ఫైవ్ ఉంది, మేల్ కట్ ఆఫ్ చూసినట్లయితేనేమో ఫార్టీ నైన్గా ఉండడం జరిగింది. ఏదైనా నేను చెప్పాను మనకు ఫిఫ్టీ బిలోనే ఉంటుంది. Office Subordinate ఉద్యోగాలకు ఫిఫ్టీ బిలోనే ఉండడం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ చూసినట్లయితే ఈ యొక్క మేల్ కట్ ఆఫ్ చూసినట్లయితేనేమో ఫార్టీ ఫోర్, ఫీమేల్ అయితే థర్టీ ఎయిట్. డెడ్ ఈజండి ఈ పోస్టులు లాస్ట్ టైం అయితే కొన్ని మిగిలిపోయాయని అని ఒక వార్త సమాచారం అయితే ఉంది. మరి మిగిలిపోయాయని అర్థం ఏంటంటే డిగ్రీ అభ్యర్థులు, ఇంటర్ క్వాలిఫై అభ్యర్థులు, పీజీ అభ్యర్థులు, పిహెచ్డీ అభ్యర్థులు కూడా అప్లై చేశారు. ఏం చేస్తావు మరి ఇప్పుడు నిరుద్యోగం ఆ విధంగా ఉన్నప్పుడు ఏం చేయలేరు కదా. వచ్చిన అవకాశాన్ని, వచ్చిన నోటిఫికేషన్ మనము కళ్ళకద్దుకొని అప్లై చేసుకోవడము, పోరాడాలి, ఏదో ఒకటి వస్తుందా రాదా మన ప్రయత్నం మనం చేయాలని అభ్యర్థులు అప్లై చేశారు. కానీ హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉండడం వలన రిజెక్ట్ చేయడం జరిగిందండి. కాబట్టి ఇంటర్ ఫెయిల్ అయిన అభ్యర్థులు tenth class pass or fail, inter fail అయితే అయిన అభ్యర్థులు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారనే విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దండి. ఓకేనా. ఎస్టీ అభ్యర్థులు కట్ ఆఫ్ చూసినట్లయితే మనకు ఫీమేల్ అయితే ఫార్టీ వన్ ఉంది, మేల్ అయితే ఫార్టీ ఫోర్ ఉంది. ఏదైనా ఫార్టీ ఫైవ్ ఒకటి ఫిఫ్టీ బిలోనే ఉండడం జరిగింది. గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా చూడండి, మరి ఇక్కడ చూసినట్లయితే చాలా తక్కువ కట్ ఆఫ్ అయితే ఉండడం జరిగిందండి. చూసినట్లయితే ఈ యొక్క మేల్ కట్ ఆఫ్ ఎంత ఉంది అంటే మేల్ అయితే ఒక ఫిఫ్టీ వన్ అయితే ఉండడం జరిగింది, ఫీమేల్కి అయితే ఫార్టీ సెవెన్ అయితే ఉండడం జరిగిందండి. ఫీమేల్ ఓసీ కట్ ఆఫ్ చూసినట్లయితే మనము ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు ఫిఫ్టీ ఆ విధంగా ఉండడం జరిగింది. అదేవిధంగా మన గుంటూరు జిల్లాలో ఈడబ్ల్యూఎస్ అభ్యర్థి టాప్ స్కోర్ ఫిఫ్టీ ఉందండి. మరి cut off male cut off ఎంత ఉంది, ఫీమేల్ ఎంత అంటే మేల్ అయితే ఫార్టీ ఫైవ్, ఫీమేల్ అయితే ఫార్టీ టూ ఉందండి. ఓకేనా. బీసీఏ అభ్యర్థులు కట్ ఆఫ్ చూస్తే ఫార్టీ నైన్ టాప్ స్కోర్ ఉంది. కానీ కట్ ఆఫ్ చూసినట్లయితే వాళ్ళ కేటగిరీలో మేల్ అభ్యర్థులు కట్ ఆఫ్ ఫార్టీ ఫైవ్ ఉంది, ఫీమేల్ అయితే ఫార్టీ ఫైవ్ సేమ్ యాజ్ గా ఉంది. అదే గుంటూరు జిల్లాను బీసీబీ అభ్యర్థులు టాప్ స్కోర్ ఫిఫ్టీ ఉందండి. ఓకేనా, ఫిఫ్టీ ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కట్ ఆఫ్ చూస్తే female cut off thirty eight ఉంది, male cut off forty four మాత్రమే ఉందండి. ఓకేనా. బీసీసీ చూడండి ఒకసారి ఫార్టీ ఫైవ్ ఉంది అక్కడ. చూసినట్లయితే బీసీడీ అభ్యర్థులు కట్ ఆఫ్ అండి. చూడండి కట్ ఆఫ్ చూసినట్లయితే ఫీమేల్కి అయితేనేమో ఫార్టీ త్రీ మార్క్స్ అయితే ఉద్యోగం సొంతం చేసుకున్నారు. బీసీ మేల్ అభ్యర్థులు ఫార్టీ త్రీ, ఏదేమైనా అభ్యర్థులకు ఫార్టీ త్రీ మార్క్స్ అయితే ఇక్కడ బీసీ అభ్యర్థులు సొంతం చేసుకున్నారు. బీసీఈ అభ్యర్థులు అయితే male cut off forty two, female forty one. S C అభ్యర్థులు అయితే ఫార్టీ ఫిమేల్ అయితే ఫార్టీ ఫైవ్ ఫోర్ ఉంది, మేల్ అయితే ఫార్టీ సిక్స్ ఉంది. ఏదైనా స్కోర్ కట్ ఆఫ్ అయితే ఫిఫ్టీకి బిలోవే, ఫిఫ్టీ ప్లస్ ఎక్కడ కూడా లేదు. మనం టాప్ స్కోర్ను అంచనా వేసుకోకూడదు. మన కేటగిరీలో చివరి మార్క్ ఫిమేల్లో మార్క్ చివరి మార్క్ ఎంత ఉంది, మేల్లో చివరి మార్క్ ఎంత ఉంది అది మనం కట్ ఆఫ్గా నిర్ణయించడం జరుగుతుంది. ఓకేనా? మనం చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్లో ఈడబ్ల్యూఎస్లో చూసినట్లయితే మనకు థర్టీ సెవెన్ అయితే ఫిమేల్లో ఉండడం జరిగింది, మేల్ అయితే ఫార్టీ వన్ అయితే ఉండడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి కట్ ఆఫ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి Office Subordinate ఉద్యోగాలకు సెవెంత్ క్లాసు అర్హత, టెన్త్ పాస్ ఆర్ ఫెయిల్, ఖచ్చితంగా ఇంటర్ ఫెయిల్ అయి ఉండాలండి. ఓకేనా? ఆ అభ్యర్థులు మాత్రమే ఎలిజిబుల్. మరి కృష్ణా జిల్లాకు సంబంధించి చూడండి, క్లియర్గా మీకు కనిపిస్తుంది. ఓకేనా? మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగానే వీడియో లెంత్ అయినప్పటికీ చిన్నగా స్క్రోల్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? మీ యొక్క కేటగిరీ కట్ ఆఫ్ సులభంగా సింపుల్గా మనం చూసుకొని టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. ఏది ఏమైనా Office Subordinate ప్రిపేర్ అయ్యే ఉద్యోగాలకైతే ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకైతే కట్ ఆఫ్ అనేది ఫార్టీ ఫైవ్ నుండి ఫిఫ్టీ మధ్యలో ఉంటుంది. కాబట్టి మీ స్కోరు ఫిఫ్టీ పెట్టుకోండి. ఓకేనా? ఫిఫ్టీ స్కోర్ పెట్టుకోండి. ఎక్కడ కూడా మీరు ఒకసారి ఇక్కడ గమనించాలి, చాలా తక్కువ, ఎక్కడ కూడా మనకు ఫిఫ్టీ ప్లస్ కట్ ఆఫ్ ఎక్కడ కూడా మనకు లేదు. చూడండి, ఎక్కడ కూడా లేదు. Forty one forty one forty one ఇక్కడ చూడండి. బీసీఏ అభ్యర్థుల కట్ ఆఫ్ చూడండి ఎంత తక్కువ ఉందో చూడండి. ఎంత తక్కువ అంటే ఫార్టీ వన్ ఉంది, మేలుకి ఫార్టీ ఫైవ్ ఉంది. అంటే ఫిఫ్టీ బిలోనే కట్ ఆఫ్. Office Subordinate ఉద్యోగాలు రాబోయే ఉద్యోగాల్లో తక్కువ ఉన్నప్పటికీ కూడా, ఇంతకుముందు వాటికంటే తక్కువ ఉన్నప్పటికీ కూడా కట్ ఆఫ్ ఫిఫ్టీ ప్లస్ అయితే ఉండదు మిత్రులారా. అభ్యర్థులు ఈ విషయాన్ని గుర్తించాలి. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఇప్పటి నుంచి సిలబస్ ప్రకారం ప్రిపేర్ అవ్వండి. సిలబస్ కూడా చాలా ఈజీ అండి. ఓకేనా? ఎందుకంటే అర్థమెటిక్ లేదు. నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు మంచి అవకాశం అనమాట, చాలా చాలా మంచి అవకాశము. ఎందుకంటే మ్యాథ్స్ లేదు కాబట్టి, మ్యాథ్స్ ఉంటే కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే మార్కులు తగ్గుతాయి. ఇంకోటి నెగిటివ్ మార్కింగ్ కూడా లేదు, అది కూడా ప్లస్ పాయింట్ అభ్యర్థులకు. కాబట్టి రీజనింగ్ చాలా చాలా ఫుల్ ప్లస్ పాయింట్ అనమాట అభ్యర్థులకు, నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు. చాలా మంది కానిస్టేబుల్ కొట్టాలనుకున్న వాళ్ళు కూడా అభ్యర్థులు ఏంటంటే నాన్ మ్యాథ్స్ మ్యాథ్స్ అనేది రాదు, ఎస్ఐ కొట్టలేక మ్యాథ్స్ రాదు అని అభ్యర్థులు ఉంటారు. నాలాగా అంటే నాకు కూడా అంతగా మ్యాథ్స్ అయితే రాదు మిత్రులారా. ఓకేనా? అందుకని మనకు వచ్చిన దాని సబ్జెక్ట్ మనకు ప్యాటర్న్, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటంటే Office Subordinate సింపుల్, అదేవిధంగా ప్రాసెస్ సర్వర్ సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఒకటే. కాబట్టి మనకి ఏదైతే అనుకూలంగా ఉందో, మనం ఏదైతే చదవగలుగుతామో వాటి మీద ఫోకస్ పెడితే తొందరగా మనము సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా? క్లియర్గా మీ యొక్క జిల్లా కట్ ఆఫ్ అంతా కూడా క్లియర్గా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? ఈ యొక్క పీడిఎఫ్ కావాలంటే అఫీషియల్గా ఈ యొక్క ఏపీ హైకోర్టు రిక్రూట్మెంట్ అనే సైట్ మీద క్లిక్ చేసినట్లయితే ఓపెన్ చేస్తే అందులో క్లియర్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి నెల్లూరు డిస్టిక్ అండి. ఓకేనా? మరి ప్రకాశం జిల్లాలో కట్ ఆఫ్ ఎలా ఉందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఓకేనా? కట్ ఆఫ్ అనేది చాలా వరకు కూడా ఏ కేటగిరీ అని చూడండి, forty five, forty four, thirty eight, forty nine అంతే ఉందండి. ప్రకాశం జిల్లా చూడండి, టాప్ స్కోర్ సిక్స్టీ టూ వచ్చేసింది. కానీ ఫీమేల్ కట్ ఆఫ్ ఎంత ఉంది మనం అది గమనించాలి కదా. ఫీమేల్ కట్ ఆఫ్ ఓసీలో ఓసీలో ఫీమేల్ కట్ ఆఫ్ ఎంత, ఫార్టీ నైన్ ఉంది. ఓకేనా? ఫార్టీ నైన్ ఉంది అంతే. ఎంత ఎంత చూసినా కూడా ఫిఫ్టీ బిలోనే కట్ ఆఫ్ ఉంది అనే విషయాన్ని గుర్తించాలి అభ్యర్థులు. ఓకేనా? ఈ విధంగా కట్ ఆఫ్ అయితే నిర్ణయించడం జరిగింది అనమాట. లాస్ట్ ప్రీవియస్ నోటిఫికేషన్లో ఈ విధంగా ఉండడం జరిగింది మిత్రులారా. ఓకేనా? కాబట్టి బీసీడీ అభ్యర్థులకు ప్రకాశం జిల్లాలో చూసినట్లయితే ఎంత ఉంది అంటే ఫీమేల్కి అయితే థర్టీ నైన్కి వచ్చేసింది, మేలుకు చూడండి ఫార్టీ ఫైవ్కి వచ్చేసింది. అంటే చాలా చాలా సింపుల్, కానీ మనకు ఫార్టీ ఫైవ్ నుండి ఫిఫ్టీ మధ్యలోనే కట్ ఆఫ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? క్లియర్గా నూట పద్నాలుగు పేజీల పత్రాన్ని మీకు క్లియర్గా లిస్ట్ అంతా మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? వీడియో స్పీడ్గా వెళ్తుంటే అక్కడ మీరు స్కిప్ చేయొచ్చు, స్కిప్ చేసి చూడొచ్చు. ఓకేనా? స్టాప్ చేసి చూసి మీ కట్ ఆఫ్ అనేది తెలుసుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ ఏంటంటే దీనికి సంబంధించి లాస్ట్ టైము క్వశ్చన్ పేపర్ అనేది యొక్క ఏ విధంగా ఉంది, ఓకేనా, క్వశ్చన్స్ ఎలా అడిగారు, ఓకేనా, విశాఖపట్నం జిల్లాకు సంబంధించి దీంట్లో చూసినట్లయితే నెక్స్ట్ ఎలా అడిగారు, అదేవిధంగా దేని మీద కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాడా అనే ప్రశ్నలన్నీ కూడా క్వశ్చన్ పేపర్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నము చేస్తానన్నమాట. ఓకేనా? క్లియర్గా అభ్యర్థులకైతే చాలా చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. నెగిటివ్ కామెంట్ చేస్తారండి, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు వీడియోలు అంటారు. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే కదా, ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే ఇప్పటి నుంచి తెలిస్తేనే కదా అభ్యర్థులకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాసెస్ త్వరగా కంప్లీట్ అవుద్ది. చాలా మంది అంటారు, అన్న ఎందుకన్నా వీడియో మీద వీడియో చేస్తానే ఉన్నావు అన్నారు. నేను వీడియో మీద వీడియో చేయలేదు, ఒకటే సబ్జెక్ట్ మీద నేను వీడియో చేయట్లేదు కదా. ఏంటంటే ఇంతకుముందు జూనియర్ అసిస్టెంట్ చేశాను, ఓకేనా, సెలక్షన్ ప్రాసెస్ చేశాను, కట్ ఆఫ్ చేశాను, ఎగ్జామ్ పేపర్ చేశాను, మీకు అవగాహన పూర్తిగా వచ్చేసింది కదా ఆ ప్రాసెస్ రిక్రూట్మెంట్ సంబంధించి. అదేవిధంగా Office Subordinate ఒక్కొక్క ఉద్యోగానికి సంబంధించి selection process, exam paper, cut off తీసుకొస్తున్నాను అంతే కదా. అభ్యర్థులు పూర్తిగా తెలుసుకోరు. కామెంట్ ఏంటంటే ఓపెన్ చేస్తున్నాము నోటికి వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా అంటారు ఫ్రెండ్స్. ఇంకేం చెప్పాలి చెప్పండి? ఇష్టం వచ్చినట్టు కామెంట్లు అయ్యి కొద్దిగా కూడా రెస్పెక్ట్ఫుల్గా ఉండవు అసలు. ఎవరైనా ఆ స్థానంలో ఇంకొక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా, ఆల్రెడీ పోలీస్ కానిస్టేబుల్ చేస్తున్నా, ఏది చేస్తున్నా కూడా అయినా ఆలోచించరే. ఏదేమైనప్పటికీ వెంటనే కామెంట్ తిట్టేస్తారు. నేను చూశాను చాలా ఇతర యూట్యూబ్ ఛానల్ కామెంట్లు కూడా చూసినప్పుడు అభ్యర్థులు వెంటనే తిట్టేస్తారు. ఆలోచించాలి అభ్యర్థులు, ఏంటంటే మన కోసమే కదా చెప్పింది. నచ్చితే లైక్ చేయి, నచ్చకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకో. ఆప్షన్ ఇచ్చాడు కదా, అన్సబ్స్క్రైబ్ చేయమని ఆప్షన్ ఇచ్చాడు కదా, ఇంకెందుకు టెన్షన్? అన్సబ్స్క్రైబ్ ఆప్షన్ ఇచ్చాడు. ఇంకోటి ఇంకా మీకు ఇబ్బందికరంగా ఉంది ఆ ఛానల్ వాళ్ళని కూడా రిపోర్ట్ కూడా కొట్టచ్చు కదా. నేను ఓపెన్ చెప్పేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే అభ్యర్థులు మనం ఇచ్చేది ఏదైనా సరే కంటెంట్ అభ్యర్థులు ఉపయోగపడాలని, అంతేగాని ఏదో మనం టైం పాస్ అయితే చేయం కదా. చూడు ఇంత ఇంత లిస్ట్ ఇంత క్లియర్గా ఇంత ఓపికతో ఉండాలి, ఆలోచించండి. కాబట్టి తొందరగా ఈ కట్ ఆఫ్ ఫిఫ్టీ టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఊర్లో చదువుకున్న వాళ్ళు, టెన్త్ క్లాస్ ఆపిన వాళ్ళు, సెవెంత్ క్లాస్ వరకు చదువుకున్న వాళ్ళు, వాళ్ళందరూ స్కూల్కి వెళ్ళి టీసీ తెచ్చుకోమని చెప్పండి. ఓకేనా? వాళ్ళందరికీ షేర్ చేస్తే ఉద్యోగం సాధిస్తే మీ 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 పేరు చెప్పుకొని సరే వాళ్ళు హ్యాపీగా ఉంటారు మన జీవితాంతం. కాబట్టి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఓకేనా? Thank you, thank you so much.